Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న కవితతో కేటీఆర్ మరోసారి భేటీ అయ్యారు. అనంతరం ఆయన మీడియాతో చిట్చాట్ చేస్తూ కవితకు వచ్చే వారం బెయిల్ వచ్చే అవకాశం ఉందన్నారు. కవిత జైల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికే 11 కిలోల బరువు తగ్గిందన్నారు. 12,000 మంది ఖైదీల సామర్థ్యం ఉన్న జైల్లో 30,000 మంది ఖైదీలున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ ను విలీనం చేస్తారని కొన్ని మీడియా సంస్థలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆగ్రహించారు. అలాంటి సంస్థలకు లీగల్ నోటీసులు ఇస్తున్నట్లుగా తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, కవిత అయితే మరికొద్ది రోజుల్లో ఆమెకి బెయిల్ వచ్చే అవకాశం ఉంది అని కూడా కేటీఆర్ అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
రాత్రి ఈరోజు హైదరాబాద్ లో తెలంగాణ భవన్ లో కేటీఆర్ మీడియాతో చిట్చాట్ చేశారు. అయితే ఇటీవల ఢిల్లీ పర్యటన కూడా వెళ్లారు. ఆయన 2-3 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి హైదరాబాద్ వచ్చారు. అయితే ఈ రోజు తెలంగాణ భవన్ లో మీడియా సమావేశం అనంతరం చిట్చాట్ కూడా చేశారు. అంటే కవితకు త్వరలోనే బెయిల్ వస్తుందని కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే ఈ రోజు మనీష్ సిసోడియా కూడా బెయిల్ లభించింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కవితకు కూడా బెయిల్ వస్తుందని ఆశాభావాన్ని అయితే ఆయన వ్యక్తం చేశారు. అదేవిధంగా జైల్లో అసలు సౌకర్యాలే సరిగా లేవు, కవిత బాగా సిక్ అయింది, ఆమె 11 కిలోల బరువు కూడా తగ్గిందంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా 12,000 మంది ఉండే జైల్లో 30,000 మందిని ఉంచారు, కనీస సౌకర్యాలు లేకుండా ట్రీట్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ఆయన చెప్పారు. అదేవిధంగా ఢిల్లీలో 3 అంశాలపై న్యాయవాదులను కలిశానంటూ చెప్పారు. ఒకటి కవిత బెయిల్ కోసం కలిశాను, అదేవిధంగా రెండోది పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశం కావచ్చు, అదేవిధంగా ఆ గతంలో గవర్నర్ కోట ఎమ్మెల్సీ సంబంధించి దాసోహ శ్రవణ్లను ప్రతిపాదిస్తూ కూడా గవర్నర్కి ఇచ్చారు, అది కోర్టులో ఉంది. ఆ 3 అంశాలపైన కూడా ఢిల్లీలో ఉన్నటువంటి న్యాయవాదులను కలిశారు. అయితే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తారని చెప్పి కూడా కొన్ని మీడియా సంస్థల్లో వార్తలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో తీవ్రంగానే ఇప్పటికే స్పందించారు. అట్లా మీడియా సంస్థలు అడ్డగోలుగా వార్తలు రాయొద్దు, బీజేపీలో బీఆర్ఎస్ ఎందుకు విలీనం అవుతుంది, ఇది తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, తప్పుడు వార్తలు రాస్తున్నారంటూ కూడా ఇప్పటికే అవసరమైతే లీగల్ గా ముందుకెళ్తామంటూ కూడా పరోక్షంగా కొన్ని మీడియా సంస్థలను ఉద్దేశించి హెచ్చరికలు జారీ చేశారు. ఇలాంటి అలాంటి సందర్భంలో లీగల్ నోటీస్ కూడా పంపిస్తామని చెప్పారు. ముఖ్యంగా ఒక ఛానల్ సంబంధించిన అధిపతికి లీగల్ నోటీస్ కూడా పంపిస్తాం, ఆ ఛానల్ యూట్యూబ్ రాకుండా కూడా చేస్తామంటూ కూడా సంచలన వ్యాఖ్యలు అయితే ఈ రోజు చేశారు. అసలు ఇలాంటి తప్పుడు ప్రచారం ఎవరు చేస్తే మనం ఉంటే ఖచ్చితంగా తమ అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాత ప్రచురించాలి తప్ప తమ అభిప్రాయాలను తెలవకుండా ఎలా ఇలాంటి వార్తలు రాస్తారంటూ కూడా ఆయన తీవ్రంగా మండిపడ్డారు. మొత్తంగా చూసినట్టయితే కవిత బెయిల్ దానిపైన ఎక్కువ స్పందించారు. కవిత ఖచ్చితంగా బెయిల్ వస్తున్న ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారు. Gayatri.
Right, thank you.